Hi friends, laddu order ఉంది, లడ్డు చుడుతున్నాను, బూందీ లడ్డు. లడ్డు ఆర్డర్ వచ్చిందనమాట. నైట్ టైం 10 అవుతుంది, వర్కర్స్ లేరు, నేను మా తమ్ముడు ఉన్నాం అనమాట. నేను బూందీ లడ్డు పెద్ద సైజు, ఒకటి 70 గ్రాములు. ఇక్కడ చూడు, బూందీ లడ్డు చాలా ఫ్రెష్గా ఉంది. మీకు కూడా కావాలా? మీకు కూడా కావాలంటే ఆర్డర్ చేసుకోండి. మాది న్యూ నాగలక్ష్మి సగ్రహ. ఓకేనా ఫ్రెండ్స్? నేను ఎప్పుడు స్వీట్ షాపు వీడియోస్ ఎక్కువ పెట్టలేదు, ఇంతకు ముందు పెట్టి తీసేసాను. ఇప్పుడు మళ్ళీ స్టార్ట్ చేసిన పెడదాం అనుకుంటున్నా. నా యూట్యూబ్ ఛానల్లో ఉంటుంది, చూసుకోండి ఫ్రెండ్స్. నేను మీ chittidurga-143. ఇది చిన్న మినీ వ్లాగ్ అనమాట. నేను ఐటమ్స్ చేసినప్పుడు నేను చూపిలే, ఓన్లీ లడ్డు చుట్టేటప్పుడు చేస్తున్నా. ఎందుకంటే నాకు నేనే తీసుకొని వీడియో చేసుకోవాలి, ఇంకా పని ఉంది కదా అని నేను చేయలేదు ఫ్రెండ్స్. ఓకేనా? మళ్ళీ కలుద్దాం ఇంకో ఐటెంతో. బాయ్.